మొత్తం మనకి 12 లగ్నాలు ఉన్నాయి. ఈ లగ్నము అంటేనే శరీరము, వాళ్ళ యొక్క భావము, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ భూతదయ, వాళ్ళ కష్టాలు, సుఖాలు, మనస్తత్వాలు, శరీర ఆకృతి, ఇవన్నీ కూడా దాన్ని బట్టి మనం చెప్పచ్చు. ఈవేళ మీనలగ్నం వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. ఈ మీనలగ్న జాతకులు కొద్దిగా వాళ్ళ యొక్క శరీరం ఎలా ఉంటుందంటేట కాళ్ళు చేతులు కూడా కొద్దిగా బలహీనంగా ఉంటాయి, పుష్టిగా ఉండవు అన్నమాట. కానీ పాదాలు మాత్రం పుష్టిగా ఉంటాయి. చేతులు, భుజాలు ఇవన్నీ కూడా కొద్ది బలహీనంగా ఉంటాయి, పాదాలు మాత్రం పుష్టిగా ఉంటాయి. కళ్ళు పెద్దవిగా ఉంటాయి, పైకి ఉబికి కూడా ఉంటాయి. వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే వీళ్ళకి భూతదయ ఎక్కువ, భావోద్రేకం అంటే కొన్ని కొన్ని భావాలు చెప్పేటప్పుడు వాళ్ళు ఉద్రేకపడుతూ ఉంటారనమాట. కొద్దిపాటి అమాయకత్వం, ధార్మిక బుద్ధి ఉంటుంది, ఆలోచనా శక్తి ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ జాతకులకి అన్ని శాస్త్రాలలోనూ ఎంతో కొంత ప్రావీణ్యత ఉంటుంది. వీళ్ళ యొక్క అభిప్రాయాల్ని వెంట వెంటనే కూడా మార్చుకుంటూ ఉంటారనమాట. ఇది కుదరలేదు అంటే వదిలేస్తారు, దానికోసం పెద్దగా పాటుపడరు అనమాట. ఇది ప్రొఫెషన్ కుదరలేదు వదిలే, ఇంకోటి తీసుకో, అంతేకాని దాంట్లోనే మునిగిపోయి దాంట్లోనే ఉండిపోయి ఆ అమ్మాయినే ప్రేమించి ఆ అమ్మాయి కాదన్నా దాని వెనకాల వెంటబడి ఇటువంటివి చేయరనమాట. అభిప్రాయాలను మార్చుకోగలరు. వీళ్ళకి కొంత కవిత్వ లక్షణాలు ఉంటాయి, ఏవో ఒక పుస్తకాలు రాయడం ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. జర్నలిజం కూడా బాగుంటుంది వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడు కూడా ఒక్క నిమిషం కూడా వ్యర్థంగా కాలాన్ని గడపరు, వాళ్ళకి ఇష్టం ఉండదు అసలు. అలానే ప్రశాంతిగా ఉండరు, ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటారు, ప్రశాంతత అనేది ఉండదు పాపం వాళ్ళకి. ఉపకారం చేస్తారు, వాళ్ళకి తోచినటువంటి ఉపకారం చేస్తారు. వీళ్ళకి ధార్మిక చింతన కూడా ఉంటుంది, మంచి చెడ్డ ఇవన్నీ కూడా ఉంటాయి. వీళ్ళని సులభంగా వశపరచుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే సులభంగా వశపరచుకోవచ్చు. వీళ్ళు స్వతంత్రంగా రాణిస్తారు. వీళ్ళకి ఇండివిజువాలిటీ అంటే చాలా ఇష్టం. వీళ్ళు ఎంతో కొంత తమకు తెలిసినటువంటి విజ్ఞానాన్ని ఒక ట్యూషన్ రూపంలో కానీ ఒక వ్యాపకం రూపంలో కానీ ఎదుటి వాళ్ళకి అందిస్తూ ఉంటారు. వీళ్ళకి ఇతరుల యొక్క మనోభావాలను వెంటనే గ్రహించేటువంటి శక్తి ఉంటుంది. వీళ్ళకి ఎంతసేపు కూడా ఒడిదుడుకు జీవితం అంటే ఇష్టం ఉండదు. వీలైనంత వరకు సాఫీగా జీవితాన్ని గడపడమే ఇష్టం ఉంటుంది. వీళ్ళకి పాపం ఎప్పటికీ కూడా ఎంత ఆలోచించినటువంటిప్పటికీ కూడా ఒక నిర్ణయం రాదు, మీమాంస అనమాట. అలా చేస్తే ఎలా అవుతున్నామో, ఇలా చేస్తే ఎలా అవుతున్నామో అనేటువంటి ఆలోచన ఉంటుందన్నమాట.
ఇతరుల యొక్క ధనాన్ని ఎప్పుడు కూడా వీళ్ళు ఆశించరు. నాకున్నది చాలు, వాడిని ఎవరిని అడగడం ఎందుకు, వాడు ఎవడో నాకు ఇవ్వాలా అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు. తమ ధనాన్ని ఇతరుల ధనంలాగా చూసుకుంటారనమాట. అంటే తమ యొక్క ధనాన్ని కూడా జాగ్రత్తగా భద్రపరచడం, బ్యాంకుల్లో వేయడం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. కుటుంబం కోసం, ఇతరుల కోసం కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ జాతకుల్ని చాలా సులభంగా వశపరచుకోవచ్చు అనమాట. ఏదైనా ఒక మంచి మాట చెప్పి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చెప్పి ఈజీగా వశపరచుకోవచ్చు. వీళ్ళు వీలైనంత వరకు కూడా భార్యకు కానీ లేదా ఇంకొక స్త్రీకి కానీ తల్లి కానీ వేరే ఎవరైనా కావచ్చు, వాళ్ళకి వసూలై ఉంటారనమాట. వాళ్ళు ఏం చెప్తే చేస్తూ ఉంటారు. వీలైనంత వరకు కూడా న్యాయంగా ఉండాలనేటువంటిదే ఉంటుంది. వీళ్ళు అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని అనుసరించి జీవిస్తూ ఉంటారు. ఆ వాతావరణం ఎలా ఉంది, ఆ వాతావరణానికి మనం ఎలా ఉండాలి అనేటువంటిది వీళ్ళకి బాగా తెలుసు. ఒక సుఖమైన కష్టమైన ఏదైనప్పటికీ కూడా వీళ్ళు చాలా మెల్ట్ అయిపోతూ ఉంటారు అనమాట. వీళ్ళకి నీటి మీద, నీటి వనరుల మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది. సుకుమారమైనటువంటి భావన, సున్నితమైనటువంటి ప్రవర్తన ఇవన్నీ కూడా ఉంటాయి. వీళ్ళు ఎంతసేపు కూడా ఎదుటివాడి డబ్బు కోసం ఆశించరు, స్వయం కృషితోటే పైకి రావాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళ యొక్క ఘనత కూడా స్వయం కృషి వల్ల మాత్రమే వీళ్ళు పైకి రాగలుగుతారు. ప్రతి పనిలో కూడా ఎక్కువగా కూడా విజయం సాధిస్తూ ఉంటారు. కాలం అంటే వీళ్ళకి దాని యొక్క విలువ ఏంటో చాలా బాగా తెలుసు. వాక్చాతుర్యం, రచనా వ్యాసంగాలు కూడా వీళ్ళ యొక్క జాతకంలో నివిడీకృతం అయిపోయి ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మీనలగ్న జాతకులు ఎంతసేపు కూడా వాళ్ళు గురుగ్రహాన్ని బట్టి వాళ్ళ జాతకం మారుతూ ఉంటుంది. మీనలగ్నానికి అధిపతి ఎవరంటే గురుడు అనమాట. ఈ గురుడు ఏ ఏ రాశుల్లో ఉన్నప్పుడు, అంటే ధనుసులో కానీ మీనంలో కానీ ఉన్నప్పుడు, అట్లాగే స్వక్షేత్రాలలో ఉన్నప్పుడు, అట్లాగే మిత్రక్షేత్రాలలో ఉన్నప్పుడు కూడా ఈ జాతకులకి ఆ సంవత్సర కాలం పాటు బాగుంటుంది. అది కూడా ఆ సంవత్సరంలో ప్రథమ భాగం, ద్వితీయ భాగం, తృతీయ భాగం అని ఉంటుంది. అంటే 16 సంవత్సరాలు గురుడు. ఈ గురుడు 16 ఏళ్లలో 5 చిల్లరి, 5 చిల్లరి, 5 చిల్లరి, 3 5 15. లాస్ట్ 5 సంవత్సరాలు కూడా వీళ్ళకి అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. అంటే మీనలగ్నంలో కానీ ధనుర్లగ్నంలో కానీ గురుడు ఉన్నప్పుడు అది గురుడికి స్వక్షేత్రం కాబట్టి ఆయా సమయాలలో వాళ్ళకి అఖండమైనటువంటి విజయాలు ఉంటాయి. అది కూడా ఆ లాస్ట్లో టైంలోనే ఉంటుంది. మొత్తం గురుడు 16 సంవత్సరాలు ఉంటాడు, ఆ గురుడు యొక్క దశ.
అదేవిధంగా గురుడు ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. ఆ రాశిలోకి మారినప్పుడు అది మిత్రక్షేత్రం అయితే మంచిగాను, చెడు క్షేత్రం అయితే చెడుగాను ఫలితం ఉంటుంది. అది కూడా లాస్ట్లో ఉంటుందన్నమాట. అంటే 12 నెలలలోనూ మొదటి 3 నెలలు, తరువాత 4 నెలలు కూడా ఏ విధమైనటువంటి ఫలితం ఉండదు. ఆఖరి 4 నెలల్లోనూ కూడా అది మంచి కానీ చెడు కానీ ఆ ఫలితాన్ని చాలా తీవ్రతరంగా గురువు ఇస్తాడనమాట. కాబట్టి దాన్ని బట్టి ఈ మీనలగ్న జాతకులు చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళ యొక్క లగ్నానికి అధిపతి గురుడు కాబట్టి, మొట్టమొదట అన్ని గ్రహాలలోకి గురుడు చాలా శుభప్రదమైనటువంటి గురువు కాబట్టి ఈ గురుడు యొక్క లక్షణాలు అంటే ధార్మికత లక్షణాలు, ఏదో మంచి చేయాలి, ఏదో ఉపకారం చేయాలి, ఏదో ఒకటికి బోధించాలి, ఏదో మనం ఏదో ఒకటి చెప్పాలి, వాళ్ళకి ఒక మంచి విషయాన్ని చెప్పాలి, లేకపోతే ఒక కాశీ గురించి, ఒక రామేశ్వరం గురించి, ఒక తీర్థయాత్ర గురించి, ఏదో వాళ్ళు ఎంతసేపు కూడా ఒక మంచి విషయాన్నే ఎదుటి వారికి ప్రబోధిస్తారనమాట. వాళ్ళు చెడు విషయం ఉండదు. ఎప్పుడైనా కూర్చున్నారనుకోండి సావకాశంగా, అటువంటిప్పుడు కూడా అతను చిన్నపిల్లవాడైనప్పటికీ కూడా ఏదో వయసు అయిపోయిన తర్వాత ఎప్పుడో ఏదో చెప్తాడులే పెద్ద మాటలు, దేవుడికి సంబంధించినటువంటివి, ధార్మికతకు సంబంధించినటువంటివి అని కాకుండా అసలు చిన్న వయసు నుంచి కూడా వాళ్ళ యొక్క ఆసక్తి ఎంతసేపు కూడా దైవము, దైవ కార్యక్రమాలు, పూజలు, ఇటువంటి వాటి మీద ఎప్పుడూ కూడా కేంద్రీకృతమయ్యి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మీనలగ్న జాతకులు ఒక విధంగా చెప్పాలంటే చాలా అదృష్టవంతులని చెప్పచ్చు. అలాగే ఈ మీనలగ్న జాతకులను చేసుకునేటువంటి వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులయ్యి ఉంటారు. అలా అఫ్ కోర్స్ అది వాళ్ళకి అష్టమ లగ్నం అయిందనుకోండి, అష్టమ లగ్నం వాళ్ళ జాతకుల్ని చేసుకోకూడదు. మనకెప్పుడు కూడా మన లగ్నానికి అష్టమ లగ్న జాతకం ఎవరిదైతే ఉందో ఆ అష్టమ లగ్న జాతకుల్ని పెళ్లి చేసుకోకూడదు అనమాట. ఆ విధంగా మనం కనుక చేసినట్లయితే మనకి అన్ని విధాలా బాగుంటుంది. అలాగే విద్యాపరంగా కూడా ఈ మీన లగ్న జాతకులకి విద్య కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. విద్యలో ఎంతసేపు కూడా బాగా ఎదుగుతూ ఉంటారు, ఆటంకాలు లేకుండా విద్య చాలా బాగా వస్తుంది. విద్యపరంగా వాళ్ళు ఏదైతే సాధించారో, వాళ్ళు ఏదైతే చదివారో, వాళ్ళు చదివినటువంటి చదువుకి తగినటువంటి ఉద్యోగం రావడానికి కూడా ఈ మీనలగ్న జాతకులకి చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు ఎప్పుడు ఏం చేసినప్పటికీ కూడా ఏదో పుస్తకానికి సంబంధించి పుస్తకము పెన్ను, పుస్తకము పెన్ను ఎంతసేపు కూడా వీటితో సంబంధం ఉంటాయి. అంటే సరస్వతి, ఈ సరస్వతి దేవికి పూజలు, ఈ సరస్వతీ దేవితోటి వాళ్ళు గ్రంథ రచనలు, ఏదో విధంగా పుస్తకాలు. ఒకవేళ షాప్ పెట్టుకున్నాడు అనుకోండి, స్టేషనరీ షాప్ పెట్టుకోవడం, యాత్రలు చేయించాడు అనుకోండి, కాశీ రామేశ్వరం యాత్రలు చేయించడం, అదే పురోహితం చేయించడం, లేకపోతే అర్చకత్వం చేయడం, లేకపోతే జ్యోతిష్యం. ఇప్పుడు గురుడు బాగుంటేనే జ్యోతిష్యం కూడా బాగొస్తుంది. ఈ మీనలగ్న జాతకులకు కూడా ఈ జ్యోతిష్యం, అర్చకత్వం, పూజ, ఇటువంటి వాటిలన్నింటిలో కూడా చాలా సాంప్రదాయమైనటువంటి పద్ధతిలో అన్నీ కూడా విజయవంతంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మీన లగ్న జాతకులు, లగ్నాలలో ఆఖరి లగ్నం మీన లగ్నం. ఈ మీన లగ్న జాతకులు సరి అయినటువంటి పద్ధతిలో, సక్రమైనటువంటి పద్ధతిలో వాళ్ళు వాళ్ళ లగ్నం గురించి తెలుసుకుని ఏమైనా చిన్న చిన్న లోపాలుంటే వాటిని సరి చేసుకుంటూ కనుక వెళ్ళినట్లయితే ఈ మీన లగ్న జాతకం అంతటి గొప్ప జాతకం ఎవరిది కూడా ఉండదు. ఆ విధంగా వాళ్ళు వాళ్ళ ప్రవర్తన రీత్యా కానీ, వాళ్ళ ఉద్యోగ రీత్యా కానీ, వాళ్ళు చేసేటువంటి పనుల రీత్యా కానీ చాలా లాభాలను పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే జన్మ ధన్యత గావించుకోవచ్చు అనమాట. శుభం.